మనం ఆ దీక్షలో ఉండేటువంటి సమయంలో ఎంతవరకు ఆ మంత్రాన్ని మనం అనుష్ఠానం జపం చేస్తామో ఆ జప ఫలితంగా ఆ మంత్రం యొక్క అను ఆ మంత్రాధీనంతు దైవతం అని చెప్తారు కనుక ఆ మంత్రం ఆధీనంలోనే ఆ దేవత ఉంటుంది కనుక ఎంత ఎక్కువ మనం చేయగలిగితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం అంత తొందరగా పొందవచ్చు. కనుక ప్రతి దీక్షా స్వామి ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు ఈ మహామంత్రాన్ని జపించాలి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు లేదంటే నలభై ఒక్క ప్రదక్షిణం చేయాలి. ఎందుకంటే ఆ ఉండేటువంటి నలభై రోజులు ఇరవై రోజులు అంతా కూడా మనం హనుమత్ సేవలో, హనుమంతుని ధ్యానంలో, హనుమంతుని మంత్రాన్ని మనం ఉపాసిస్తూ ఉంటే ఆ హనుమంతుని యొక్క అనుగ్రహం మనం పొందవచ్చు. కనుక తప్పకుండా నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసి సాష్టాంగ నమస్కారాన్ని మనకి స్వామివారి అక్కడ ఉండేటువంటి ఆంజనేయ స్వామికి మనం చేయాలి. ప్రతిరోజు కూడా అత్యద్భుతమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటి హనుమాన్ చాలీసని ప్రతిరోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీస parayanam స్వాములు తప్పకుండా ఆచరించాలి. ఒక దీక్షను మనం తీసుకున్నప్పుడు మధ్యాహ్నం పూట నిద్ర అనేటువంటిది మనకి పనికిరాదు కనుక ఆ మధ్యాహ్నము నిద్రని విసర్జించాలి. మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండాలి. ఇవన్నీ దీక్షా నియమాలు ఉంటాయి. కనుక మనం ఎందుకు ఈ దీక్షను ఆచరిస్తున్నాం? స్వామివారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే అందరూ ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలి అని మనం కంఠంలో ఆ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమ ఉండేటువంటి ఒక మాలను మనం వేసుకొని మనం ఉంటున్నాం కనుక మనతో ఆంజనేయ స్వామి ఉన్నాడు, మనలో ఆంజనేయ స్వామి ఉన్నాడు అనేటువంటి ఒక భావన సంపూర్ణంగా ప్రతి దీక్షా స్వామి విశ్వసించి అలా నడుచుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలని స్వామివారు మనకి తెలియజేస్తున్నారు. అట్లానే ఖాళీ ఉండేటువంటి సమయంలో ప్రతి దీక్షాపరుడు రామనామాన్ని జపించడం గాని, ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని జపించడం గాని, లేదంటే శ్రీరామ శ్రీరామ అనేటువంటి నామాన్ని కనీసం మనకి ఈ దీక్ష పూర్తయ్యే వరకు ఒక ఇరవై ఐదు వేల సార్లన్నా తప్పకుండా రాయాలి. ఆ రాసినట్టయితే ఆ నామం ప్రభావం చేత మనలో ఉండేటువంటి దోషములన్నీ తొలగిపోయి సంపూర్ణమైన స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం మనకుంటుంది. తప్పకుండా మనం దీక్షాపరులుగా ఉండేటువంటి ప్రతి మాల వేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారు సూచించేటువంటి ఈ సూచనలన్నీ ఇవి కూడా మనం హనుమత్ అనుగ్రహాన్ని పొందాలంటే ఇవన్నీ తప్పకుండా మనం ఆచరించాలి.